Hi viewers, welcome to our channel Punarvika World. ఈరోజు శుక్రవారం, శ్రావణ మాసం మూడో వారం అండి. సో ఇంట్లో పూజ అంతా అయిపోయాక నేను తులసి మొక్కకు కూడా రోజు పూజ చేస్తానండి. సో పూజ అంతా అయిపోయాక అసలు మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. ఈ తులసి మొక్కకి ఇంకొక విశిష్టత ఉంది అండి. సో తులసి మొక్క ఎప్పుడూ కూడా మనము కుండీలోనే నాటాలన్నమాట, కింద అస్సలు వేయకూడదు. అండ్ మనకి ఎప్పుడూ తూర్పు ముఖంలోనే పెట్టాలండి తులసి మొక్క. అంటే గేటుకి ఎదురుగా తులసి మొక్క తూర్పు ముఖంగా, అండ్ మనకు గడపట ఉంటుంది కదండి, గడపకి ఎదురుగా ఉండాలన్నమాట. సో మనము ఉదయం లేగానే మనం తులసి మొక్కను కనుక దర్శించుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. అండ్ తులసి మొక్కను ఎవరు కూడా తాకకూడదండి. మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు తులసి మొక్కను కనుక సందర్శించి వెళ్తే ఆ పని ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. సో తులసి మొక్క సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. వీడియో కనుక మీకు